ఎవరు రాకుండా ఏం కాదు. ఈరోజు మా ఇంట్లో బూస్ట్ చాయ్, బూస్ట్ చాయ్ స్పెషల్ చాయ్, నాకెంతో ఇష్టమైన బూస్ట్ చాయ్. మీరు మార్నింగ్ లేవంగానే ఫస్ట్ టిఫిన్ చేసి చాయ్ తాగుతారా, లేకపోతే చాయ్ చేసి చాయ్ తాగి టిఫిన్ తింటారా? కామెంట్ చేయండి, ఓకేనా?
ఇంకో రాలేడు.
ఏ ఎవరు సరే, ఏం కాదు. సరే పాలు పోస్తా, నువ్వు ఫస్ట్ అన్నం తిన్నాక పోస్తా. ఆ, ఓకే పోస్తా పోస్తా పాలు పోస్తా.
బా అక్క లైవ్ పెట్టినాం.
అవి చాయ్ తాగుతావు కదా, నేను జాయిన్ అయినా రానా?
ఉమ్.
అవి చాయ్ తాగుతావు.
ఉమ్.
మ్యూట్లో పెట్టుకుంటా, మ్యూట్లో పెట్టుకుంటా, మ్యూట్లో పెట్టుకుంటా. ఎవరైనా వచ్చినారా? Hi food lover J four C, hi అండి.
నీకు కాపీరైట్ చేస్తాను ఆ పాటకు.
ప్రతి ఒక్కళ్ళకి హాయ్ అండి.
అరే
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు మర్చిపోకండి. డైలీ ఖచ్చితంగా లైవ్ అనేది మీకు వస్తూ ఉంటుంది. కానీ ఏ టైం అనేది నేను ఒక వన్ వీక్ తర్వాత ఫిక్స్ చేసి చెప్తాను. ప్రజెంట్ అయితే కష్టమే, ఏ టైం అనేది నాకు కూడా క్లియర్గా తెలుస్తలేదు, ఎందుకంటే ఫుల్ బిజీ ఉంటున్నా అట్లా అని.
ఓడు లేడు.
అసలు వ్లాగ్స్ కూడా తీయలేకపోతున్నా. వ్లాగ్స్ కూడా ఎప్పుడైనా వ్లాగ్స్ తీయాల్సి వ్లాగ్స్ డైలీ వ్లాగ్స్ తీస్తుండే కానీ ఇప్పుడు వ్లాగ్స్ తీసే టైం కూడా దొరుకుతలేదండి. ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అయితే ఫుల్ హ్యాపీ అండి. మేము ఎంతో హ్యాపీగా ఎంటర్ అవుతున్నాం twenty twenty six. Twenty twenty five journey మొత్తం సాడ్ అసలు మాకు. బట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక full twenty twenty five ending December twenty six నుండి హ్యాపీ డే స్టార్ట్ అయిందంటే ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎంటరింగ్ కూడా ఫుల్ హ్యాపీతోనే ఎంటర్ అవుతున్నాం. ఆ గుడ్ న్యూస్ అనేది నేను one week two one week తర్వాత చెప్తా ఏంటిదో ఆ గుడ్ న్యూస్. ప్రజెంట్ అయితే నా ఛానల్ని కొత్తగా చూసేవారు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకోటి ఏంటంటే వ్లాగ్స్ కూడా వస్తుంటాయి, కొంచెం డిలే అవుతుంటుంది కానీ వ్లాగ్స్ అయితే పక్కా వస్తాయి. డే వ్లాగ్స్లో నేను చెప్తా, మెన్షన్ చేస్తా మీకు ఎప్పుడు లైవ్ తీస్తాను అనేది. ప్రజెంట్ అయితే ఈ వన్ వీక్ మాత్రం లైవ్ ఎట్లా ఎట్లా అంటే టైమింగ్ అయితే సెట్ చేసుకోలేను. వన్ వీక్ తర్వాత ఖచ్చితంగా టైం సెట్ చేసుకుంటా. అందరికీ హాయ్ అండి, good morning, very very good morning. నేను అడిగిన క్వశ్చన్కి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు టిఫిన్ చేశాక ఛాయ్ తాగుతారా లేకపోతే ఛాయ్ తాగినాక టిఫిన్ చేస్తారా? కామెంట్ చేయండి. ఓకే, ఏం కాదు, వస్తూ పోతుంటారు.
ఫుడ్ లవర్స్ అంట, సబ్స్క్రైబ్ కొట్టాలి వాళ్ళకి.
ఎన్ని మినిట్స్ అయింది?
Five five minutes thirty five seconds.
Five minutes.
Food lovers Arjit, food lovers J four C subscribe కొట్టాలి వాళ్ళకి.
సబ్స్క్రైబ్ చేసుకున్నది మర్చిపోకండి. మంచి మంచి వ్లాగ్స్ ప్లస్ లైవ్లు అన్నీ వస్తుంటాయి. కొంచెం బిజీ ఉండేసరికి.
పెట్టు పెట్టు. ప్రీవియస్ వీడియోస్లో పెట్టు. ప్రీవియస్ వీడియోస్లలో, ప్రీవియస్ లైవ్లో నేనైతే మీకు మెన్షన్ చేశాను, జేఎస్ కలెక్షన్స్లో hair bands plus combo packs కూడా ఉన్నాయి. Combo offers, blouse pieces combo offers ఉన్నాయి. ఒకసారి రీచెక్ చేయండి, రీచెక్ చేయండి. మీకు నచ్చిందంటే కామెంట్లో ఎస్ అని చెప్పండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చి eight one eight seven zero seven five nine seven వన్కి అయితే మీరు ఆర్డర్ చేయొచ్చు. మన కలెక్షన్స్ కూడా మళ్ళీ వస్తూనే వస్తుంటాయి, కొత్త కొత్త కలెక్షన్స్. దాన్ని కూడా వీడియో నేను తీసా, బట్ టైం లేక నీకు అస్సలు నేను తీయలేకపోతున్నా, బట్ పక్కా తీస్తా. ఓకే ఇదమ్మా అమ్మా.
అదేనా?
ఓకే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ లైవ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. బాయ్.